మీడియా మిత్రులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారం. ఈరోజు భూపాలపల్లిలో ఉండేటువంటి జిల్లా హాస్పిటల్ను పర్యవేక్షణ చూడడం జరిగింది. ఈ హాస్పిటలు అత్యంత పేదరికంలో ఉన్నటువంటి పేదవాళ్లకు మంచి వైద్యాన్ని అందించాలనే మంచి ఉద్దేశంతో ఆనాడు కేసీఆర్ గారి నాయకత్వంలో మరి ఇంత పెద్ద హాస్పిటల్ కట్టి ఇక్కడ ఒక వైద్య కళాశాలను కూడా తీసుకొచ్చి అన్ని రకాల వైద్య సేవలు అందించాలన్నటువంటి ఒక మంచి లక్ష్యంతో దీన్ని ఆనాడు ప్రారంభించుకోవడం జరిగింది. కానీ దురదృష్టం ఏంటంటే ఇక్కడ పనిచేస్తున్నటువంటి అన్ని విభా విభాగాల్లో పనిచేస్తున్నటువంటి స్టాఫ్కు మరి ఇక్కడ ఉండేటువంటి యాజమాన్యానికి, సూపరింటెండెంట్కు కోఆర్డినేషన్ లేనట్టుగా చాలా స్పష్టంగా కనబడతా ఉన్నది. ఎక్కడ కూడా టాయిలెట్స్ చూస్తే టాయిలెట్స్ అన్నీ కూడా వాసన, అదేవిధంగా హాస్పిటల్లో మరి మొత్తం కూడా పారిశుద్ధ్యం యొక్క లోపాలు కనబడతా ఉన్నాయి. ఇక్కడ పనిచేసేటువంటి కింది స్థాయి సిబ్బంది ఇక్కడ ఎవరైనా పేషెంట్స్ వస్తే ఒక స్ట్రెచ్చర్ తీసుకురావాలంటే పిలిస్తే కూడా రానటువంటి పరిస్థితి. ఏంటంటే మేము తీసుకురాం, ఎవరైనా గట్టిగా మాట్లాడితే ఇక్కడ స్థానిక శాసనసభ్యుడికి ఫిర్యాదు కావడం, ఆయన మళ్ళీ ఫోన్ చేసి ఏం మావాలనేదో అంటున్నట అని. అంటే వ్యవస్థలో లోపాలు చాలా స్పష్టంగా కనబడుతున్నాయి. నేను ఇక్కడ జిల్లా కలెక్టర్కు అతి పక్కనే కలెక్టర్ గారు ఉన్నారు, ఇక్కడ పక్కనే. ఇక్కడ ఏం జరుగుతుందో కనీసం జిల్లా కలెక్టర్ గారైనా కనీసం నెలకు ఒకసారో రెండు నెలలకు ఒకసారో ఒక రివ్యూ చేయాల్సిన అవసరం ఉంటుంది. రోజు కరోనా వచ్చిన సందర్భంలో దాదాపు ఒక కోటి రూపాయలు పెట్టి ఆక్సిజన్ ప్లాంట్ని పెట్టడం జరిగింది. ఈరోజు ఆక్సిజన్ ప్లాంట్ పనిచేయడం లేదు. ఇప్పుడు సిలిండర్స్ కావాల్స్తే బయట నుంచి కొనుక్కొచ్చి వైద్యం అందిస్తూ ఉన్నారు. అధికారుల యొక్క నిర్లక్ష్యం, ప్రజా ప్రతినిధుల యొక్క నిర్లక్ష్యం ఇక్కడ కనబడతా ఉంది. నేను ఇక్కడ శ్రీధర్ బాబు గారికి చెప్తా ఉన్నా, ఆయన ఈ జిల్లా నుంచి మంత్రిగా ప్రాతినిధ్యం వహిస్తూ ఉన్నాడు. మంత్రి అంటే ఆయన శాఖకు మాత్రమే మంత్రి కాదు, ఆయన జిల్లాలో ఆయన నియోజకవర్గ ప్రజలు ఇక్కడికి చాలా నిత్యం వస్తూ ఉంటారు. మరి ఆయన ఏం చేస్తూ ఉన్నాడు? ఎప్పుడైనా ఇక్కడికి ఒక మంత్రి వచ్చి ఏం జరుగుతుందో ఒక రివ్యూ చేశారా? రెండు సంవత్సరాలు అయింది ప్రభుత్వం అధికారంలోకి వచ్చి, ఈ హాస్పిటల్కి ఏం కావాలో కనీసం ఒక ఆలోచన చేసిందా? అంటే వాళ్ళకి ప్రజలన్నా ప్రజా సమస్యలన్నా పూర్తి నిర్లక్ష్యం ధోరణి. మనం వస్తూ ఉంటే ఫుడ్ సెక్షన్లో చూసినాం, మీరు వచ్చి స్టోర్ రూమ్లో చూసిళ్ళు, అక్కడ ఉండేటువంటి వంటలు వండే దగ్గర చూస్తున్నాం, ఏముంది అక్కడ? నాసి రకమైనటువంటి ఫుడ్ను పెడతా ఉన్నారు. అదేవిధంగా ఈరోజు ప్రభుత్వం ఈ మారుమూల ప్రాంతంలో ఇంత పెద్ద హాస్పిటల్ కట్టినప్పుడు సిటీ స్కాన్ పెట్టింది, సిటీ స్కాన్ పనిచేయడం లేదు, ఇంతవరకు దాన్ని ప్రారంభించుకునేటువంటి పరిస్థితిలో ఉన్నారు. కాబట్టి ఇక్కడికి రావాల్సినటువంటి సిబ్బంది కూడా డాక్టర్స్ కానీ పారామెడికల్ సిబ్బంది కానీ ఈ హాస్పిటల్కి ఎంత ఉండాలో అంత లేరు.
కాబట్టి తక్షణమే వైద్య ఆరోగ్య శాఖ మంత్రి శ్రీ దామోదర్ రాజనరసింహ గారికి విజ్ఞప్తి ఏంటంటే, మంత్రి గారు ఆర్భాటాలతో వచ్చి ప్రారంభోత్సవాలు చేసి పోవడం కాదు, ఇక్కడ ఏం జరుగుతుంది, భూపాలపల్లిలో ఏం హాస్పిటల్లో ఏం సమస్యలు ఉన్నాయి తెలుసుకొని వాటిని పరిష్కరిస్తే మరి మాది ప్రజాపాలన అంటారు. ప్రజాపాలనకు అర్థం ఉంటుంది. కానీ ఇవేమి కూడా గాలికి వదిలేసి మాది ప్రజాపాలన, మాది ప్రజాప్రభుత్వం అంటే ఇవి సమస్యలు పరిష్కారం కాదు. ఇట్లా చాలా సమస్యలు ఈ గతంలో ఓపీ చాలా పెద్ద మొత్తంలో ఉండే ఓపీ రావట్లేదు. గర్భిణీ స్త్రీలు మీరు వస్తారు, కనీసం ఒక ఇరవై ముప్పై మంది నిలబడి ఉన్నారు, వాళ్ళు దాదాపు వన్ అవర్ నుంచి వెయిట్ చేస్తామన్నారు. గర్భిణీ స్త్రీలు కనీసం కుర్చీలు వేయాల్సినటువంటి ఆలోచన కూడా ఇక్కడ యాజమాన్యం లేకపోవడం చాలా బాధాకరం. ఇట్లా చాలా విషయాలలో ప్రభుత్వం యొక్క నిర్లక్ష్యం, ఇక్కడ అధికారుల యొక్క నిర్లక్ష్యం కనబడతా ఉన్నది. మరి చిన్న చిన్న నీళ్లు లేవని చెప్తున్నారు, టాప్ ఫ్లోర్లో వాటర్ లేదని చెప్తా ఉన్నారు. మరి నీళ్లు లేకపోతే ఎట్లా పేషెంట్స్ అక్కడ ఉండేవాళ్ళు, ఏం ముఖం కడుక్కోవాలంటే ఎట్లా అక్కడ ఉండేవాళ్ళకి? అంటే ఆ నీళ్ళకి ఏమైనా లక్షల కోట్లు ఖర్చు కావు. ఓ చిన్నగా పది ఇరవై వేలు ఏమైనా పైప్ ఖరాబ్ అయితే రిపేర్ చేసుకోవాలి. మీరే చూసి అక్కడ పారిశుద్ధ్యం ఎట్లా, చెత్త చెదారం ఎట్లా పడిందో, మరి ఎంత వాసన వస్తా ఉన్నది మీరు చూసింది, టాయిలెట్స్లో వాసన చూసింది. ఇవన్నీ కూడా మరి ఈ యొక్క హాస్పిటల్ను నిర్వీర్యం చేసి ప్రైవేట్ హాస్పిటల్స్లో డెవలప్ చేయాలనేటువంటి ఒక దుర్బుద్ధి ఇక్కడ ఉండేటువంటి వ్యవస్థకి ఏమైనా ఉందా అని అనుమానం కలుగుతున్నాయి. భూపాలపల్లి మాత్రం రోజుకో కొత్త దవాఖానలు ఓపెన్ అవుతున్నాయి. కానీ మరి ఇక్కడ ఉండేటువంటి స్ట్రెంత్ గతంలో దాదాపు మూడు వందలు రెండు వందల యాభై మంది డెలివరీస్ అయ్యేది. దాదాపుగా మీరు చూస్తే చాలా బెడ్స్ అన్ని ఖాళీ ఉన్నాయి. ఈరోజు మండే చాలా ఓవర్లోడ్ ఉండాలి. అంటే ఆసుపత్రుల మీద విశ్వాసం కోల్పోయినప్పుడు మాత్రమే ఈ హాస్పిటల్ పోతే సరైన వైద్యం అందరనేటువంటి ఒక ఆలోచనతోటి ప్రైవేట్ హాస్పిటల్ పోయే అవకాశం ఉన్నది. కాబట్టి ఇప్పటికైనా డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారు నేను పర్సనల్ కలిసి మళ్ళీ వారికి చెప్పదలుచుకున్నా, అవసరమైతే రాతపూర్వకంగా కూడా రిప్రజెంటేషన్ ఇస్తాం. ఇవన్నీ ఏవైతే లోపాలు ఉన్నాయో వారికి ఒక దృష్టి తీసుకెళ్తాం. ఎందుకంటే డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ ఫస్ట్ రియాక్ట్ కావాలి. అదేవిధంగా డిఎంఈ ఇప్పుడు ఇక్కడ ఎవరైతే పీజీ చదివి మరి ఎండి చదివిన వాళ్ళు ఇక్కడికి పోస్టింగ్ చేస్తారు. మరి పక్కా ప్రాంతానికి medical college, Kakatiya medical college నుంచి కానీ ఉస్మానియా కానీ అక్కడి నుంచి వచ్చే మనకు కేవలం ఒక మరి చలమాడ నుంచి ప్రైవేటు మెడికల్ కాలేజ్ నుంచి వాళ్ళే అలాట్ చేస్తున్నామని చెప్తా ఉన్నారు. ఇక్కడ కూడా ప్రొఫెషనల్గా ఇచ్చినట్టయితే కనీసం అసిస్టెంట్ ప్రొఫెసర్ లేకపోయినా వారితో కొంత వైద్య సేవలు అందించే అవకాశం ఉంటుంది. అన్నిటితో పాటు ఒక పిఆర్ఓ ఇక్కడ పబ్లిక్, అదేవిధంగా యాజమాన్యానికి ఒక పిఆర్ఓ ఉండాలి. నేను గతంలో శాసనసభ్యుడిగా ఉన్నప్పుడు ఎంజిఎంలో ఇద్దరు పిఆర్ఓస్ని రిక్రూట్మెంట్ చేయడం జరిగింది. అంటే ఎవరైనా ఆపత్తో ఉన్న వాళ్ళు మేము ఒక ప్రజాప్రతినిధి ఫోన్ చేయాలి, డాక్టర్స్ ఉండరు. పిఆర్ఓ ట్వంటీ ఫోర్ అవర్స్ కనుక ఉన్నట్టయితే అట్లీస్ట్ వాళ్ళనే జవాబుదారితనంగా ఉండే అవకాశం ఉంటుంది. అన్నిటికంటే ఎక్కువగా ఈరోజు హాస్పిటల్ పూర్తి నిర్వీర్యమై ఈరోజు చాలామందికి విశ్వాసాన్ని కోల్పోయే పరిస్థితి ఉన్నది. కాబట్టి దీని విషయంలో డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారు చొరవ తీసుకోవాలని చెప్పి మీ ద్వారా కోరుతున్నాం. మీరు కూడా దీన్ని కొంచెం ప్రజల పక్షాన ఇది ప్రజల గొంతుకై చూపెడితే బాగుంటుందని కోరుకుంటున్నాం.
సార్ ఒక మాట, తినే రవ్వలో పురుగులు పడ్డాయి, ఇక్కడ ప్లాస్టిక్ అంతా స్టాక్ అయి ఉన్నది. ఇదే మీరుండి ఉంటే ఈ పరిస్థితి ఎట్లా ఉండేది?
నేను గతంలో శాసనసభ్యుడిగా ఉన్నప్పుడు కనీసం నెలకొకసారైనా హాస్పిటల్కి వచ్చి పర్యవేక్షణ చేసేది. నేను మా తండ్రి గారి పేరు మీద జిఎంఆర్ ట్రస్ట్ ద్వారా ప్రతిరోజు ఇక్కడ మధ్యాహ్నం భోజనం కూడా పెట్టేది. నేను ఆ రోజు ఇప్పుడు కూడా పెట్టాలనుకున్నా నాకు వ్యవస్థ లేదు. ఆ రోజు అంటే క్యాంప్ ఆర్ఐలో ఉండే అక్కడ వంట చేసి రోజు ఆటోలో ఇక్కడికి తీసుకొచ్చి భోజనం పెట్టేది. మరి ఇక్కడ ఈరోజు చాలా ఎంఆర్ఐ లేదు, సిటీ స్కాన్ లేదు, ఉన్నటువంటి టెస్టులు కూడా అడుగుతూ ఉంటే అదేంది ఆన్లైన్ అయితలేదని చెప్తా ఉన్నారు.
ఎంఆర్ఐ స్కాన్
ఈరోజు ఆన్లైన్ కాలేదు, మీరు రేపు రాపోవాలని చెప్తా ఉన్నారు. అంటే ఒకవేళ ఆన్లైన్ కాకపోతే సిస్టమ్ ఇక్కడ పనిచేసే ఇంటర్నెట్ సిస్టమ్ సరిగా లేకపోతే కొత్త సిస్టమ్ పెట్టుకోవాలి, దాన్ని డెవలప్ చేసుకోవాలి. అంటే చిన్న చిన్న సాంకేతిక కారణాలు చూపెట్టి ఇక్కడికి వచ్చేటువంటి పేషెంట్స్ ఇబ్బంది పెడతా ఉన్నారు. కాబట్టి ప్రభుత్వానికి ఈరోజు చూసినటువంటి లోపాలన్నీ కూడా మీ ద్వారా ప్రభుత్వానికి తెలియజేసినాం. ఇదే పద్ధతిలో కొనసాగితే మాత్రం ఇక్కడ మేము అవసరమైతే కూర్చొని ఇవన్నీ కూడా సరి చేసేటువంటి నీట్నెస్ లేకపోతే మరి మేము ఇట్లా మరి అవసరమైతే శ్రమదానం చేయడానికి కూడా మేము ఎలాంటి వెనుకపోం. ఇంత దురదృష్టకరమైనటువంటి సంఘటన జరగడం చాలా బాధాకరం. మీరన్నీ కూడా సాక్షాత్ మీ ముందే చూసినాం. ఏదో మేము ఉద్దేశపూర్వకంగా ఎవరినో బ్లేమ్ చేయాలని చెప్పడం, ఇవన్నీ కూడా జరుగుతున్నటువంటి లోపాలు కాబట్టి సరిదిద్దుకోమని చెప్పి ప్రభుత్వానికి సూచన చేస్తాం.
సార్ ఒక మాట, ప్రతిపక్ష నాయకుడిగా ఎక్స్ఎమ్మెల్యేగా సూపర్ పీజీ అంటే సూపర్ కార్డియాలజీ నెఫ్రో వస్తే ఇక్కడ ఈ జిల్లాకు రోగులకు న్యాయం జరుగుతుందని మీరు భావిస్తున్నారా? వచ్చే అవకాశం ఉందంటారా?
ఖచ్చితంగా అన్ని రకాల వైద్య సేవలు అందించాలంటే ఇక్కడ హార్ట్ అనేది ఈరోజు చాలా మందికి హార్ట్ ఫెయిల్యూర్స్ అవుతున్నాయి. హార్ట్ స్పెషలిస్ట్ ఉండాలి, గైనిక్ ఉండాలి, పీడియాట్రిషియన్ ఉండాలి, ఆప్తమా, అన్ని రకాల వైద్య సేవలు అందించడానికి మంచి సీనియర్ డాక్టర్స్ నియమిస్తే వైద్య సేవలు ఇంకింత మెరుగ్గా అందే అవకాశం ఉంటుంది. కాబట్టి అన్ని రకాల వైద్య సేవలు అందించడానికి మరి తప్పకుండా ప్రభుత్వం చొరవ చూపెట్టాలని కోరుతున్నాం.